కేంద్ర ప్రభుత్వం ఎన్నికలకు చోరీ భారత జనతా పార్టీ సహకరిస్తుందని 27వ డివిజన్ బొడ్రాయి సమీప ప్రాంతంలో రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ వరంగల్ జిల్లా పిసిసి కార్యదర్శి మీసాల ప్రకాష్ మరియు డివిజన్ కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం ఓట్ల చోరీకి పాల్పడుతుందని భారతదేశ జనతా పార్టీ సహకరిస్తుందని ఆరోపించారు. బుధవారం ఓట్ల చోరీపై సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించారు. కేంద్రంలోని భారత జనతా పార్టీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని అపహాస్యంగా చేస్తుందని, ఓట్ల హక్కును కాలరాస్తుందని అన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సంతకాల సేకరణ చేశారు.
అలాగే మరిపల్లి కృష్ణ గారికి, శ్రీధర్ గారికి, మహిళా నాయకురాలు పూల రమ్య గారికి, మహిళలకు, అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులు సంజయ్ లాజర్, వంద శ్రీనివాస్ గారికి, ధను జీవన్ గారికి, కోనపాక యాకూబ్.
కూడా చిన్న చిన్న కార్యకర్తల నుండి అలా ఒక విప్లవ భావంతో మనము దేశవ్యాప్తంగా ఈ యొక్క ఓట్ చోరీ దానిపైన మొన్నటికి మొన్న మనము జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఎలాగైతే చేసినామో దాంతోనే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలే కానీ వాళ్ళ నాయకత్వాలే కానీ వెనుక పోయి మన రాజ్యాంగం మీద మాట్లాడేందుకు వాళ్ళు తడబడుతున్నారు. అందుకనే అదే ఉత్సాహంతో అదే తంతుగా మనము ముందుకు పోయి మన వంతు భాగస్వామ్యంగా మనం అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలం, కాంగ్రెస్ సైనికులుగా మనం వీధి వీధిన వాడ వాడన వెళ్ళి ఇలా ప్రజల్లో పడికి ఈ యొక్క చోరీ భావన ఏదైతే ఉన్నదో అదంతా కూడా మంచిది కాదు. అదంతా కూడా ఇదంతా లౌకిక రాజ్యం. దీంట్లో మనం అందరం ప్రజలకి ఇదంతా కూడా చెప్పేటువంటి సందర్భం ఆసన్నమైంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఓట్ చోరీ ఏదైతే ఉన్నదో దాన్ని ఎక్కుపెట్టి మనం అందరం కూడా చెప్పాల్సిన అవసరం మనకున్నది. ఇవాళ మనం ఇదంతా కూడా ఎవరికి సూచిస్తాం? అందరూ అంటారు కూడా, ఇవాళ చాలా మందికి ఒక భావన మొదలైంది, అరే అంతటా కూడా భారతీయ జనతా పార్టీ ఉన్నదా, మన తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కదా, ఓటు చోరీతోనే గెలిచిల్లా అనే భావన ప్రతి ఒక్కరు అడిగేందుకు కూడా సిద్ధంగా ఉంటారు. అయినా కూడా ఇలా దేశవ్యాప్తంగా ఏమైతున్నది, ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళు మొత్తం కూడా ఈ ఎలక్షన్ కమిషన్ చేతిలో పట్టుకొని ఈ యొక్క తతంగాన్ని మొదలుపెట్టి చేస్తున్నటువంటి తతంగాన్ని మనం ప్రజల దృష్టికి తీసుకుపోవాలి, వాళ్ళ లోపల అవేర్నెస్ తీసుకురావాలి. వాళ్ళకి చెప్పాల్సిన అవసరం మన కాంగ్రెస్ నాయకులుగా, కాంగ్రెస్ కార్యకర్తలుగా మన వంతు బాధ్యత కాబట్టి మనం దీన్ని ప్రజల లోపలికి తీసుకుపోవాలి. మనం చేసేటువంటి ఈ కార్యక్రమాలతోనే ఇలా ఎలక్షన్ కమిషన్ కళ్ళు తెరిచి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏవైతే బీజేపీ చేస్తున్నదో వాటిని వాళ్ళు తిప్పికొట్టాలని మీ అందరికీ సూచిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి
వర్గంలోని 24 డివిజన్లలో కొండా దంపతుల ఆదేశం మేరకు కొండా దంపతుల నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో ప్రతి డివిజన్కు 100 పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు, ముఖ్యమంత్రి ఎన్వీఎల్ రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు, రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఇలా ప్రతి డివిజన్లో 100 ఓటు చోరీ కార్యక్రమం, 100 సంతకాల, 100 పేపర్ల సంతకాల కార్యక్రమం ఈరోజు వరంగల్ 27 డివిజన్లోని కూరగాయల మార్కెట్ బొడ్రాయి జంక్షన్లో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారు ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే కేంద్రంలో మోడీ బీజేపీ ప్రభుత్వం బీహార్లో ఓట్ల చోరీ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అంతకుముందు గతంలో చేసినా కూడా అవి గుర్తుపెట్టకుండా కూడా వాళ్ళు చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రత్యేక శ్రద్ధతో దాన్ని గ్రహించి బీహార్లో ఓట్ల చోరీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుందని గుర్తుపెట్టడం జరిగింది. అది దేశవ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, కేంద్రాల్లో కూడా ప్రజలకందరికీ అందాలి, అందజేయాలి. ఎందుకంటే విషయం ఏంటంటే మోడీ ప్రభుత్వం అన్యాయంగా ఓట్ల చోరీ కార్యక్రమం చేసి కేంద్రంలో అన్ని ప్రైవేటు రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ పేద ప్రజలకు, బడుగు హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. అవన్నీ కూడా నీరుగార్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణకు మోడీ ప్రభుత్వం ముందు చూపు చూపుతూ వాళ్ళందరూ కూడా మద్దతు ప్రకటిస్తూ ఇవాళ పేద ప్రజానికానికి ఏం లేకుండా చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే మన ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా కూడా ఓటు చోరీ కార్యక్రమం, ఆందోళన కార్యక్రమం ఢిల్లీలో కానీ అనేక రాజధానుల్లో కానీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల నాయకత్వంలో గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఓటు చోరీ కార్యక్రమం, సంతకాల కార్యక్రమం కూడా ప్రతి డివిజన్ కేంద్రంలో చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇవి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే సంక్షేమ పథకాలను అడ్డుపడతా ఉన్నదో బీజేపీ ప్రభుత్వం, ఇవన్నీ కూడా ప్రజల్లోకి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తీసుకోవాలని సందర్భంగా కోరుతూ ముగించు.
రోజులు జరుగుతాయి? ఎన్ని డివిజన్లు?
డివిజన్లలో ఈ రోజు స్టార్ట్ అయింది. ఈ రోజు, రేపు 24 డివిజన్లు కూడా పూర్తి అవుతాయి. గోపాల్ నవీనాథ్ గారి ఆధ్వర్యంలో, కొండా దంపతుల నాయకత్వంలో.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.